సార్, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంది గతానికి ఇప్పుడు పోల్చుకుంటే?
అంటే మొన్ననే దానికి సంబంధించిన నివేదిక నిన్ననే నేను క్రైమ్ బ్యూరో నివేదిక కూడా వచ్చింది.
క్రైమ్ బ్యూరో
గతంలో కంటే కొంచెం శాంతి భద్రతలు కొంచెం బాగానే ఉన్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి లాగా మీ ఇష్టం వచ్చినట్టు చేయండి, మీరు అట్లా చేయండి, వాళ్ళ మీద దాడులు చేయండి, వాళ్ళని అరెస్ట్ చేయండి, పోలీస్ శాఖ మొత్తం కూడా మన చేతుల్లోకి తీసుకోండి అనేది అట్లా ఉండదు అసలు. కాబట్టి
అంటే వైసీపీ నాయకుల మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు, దానిలో భాగంగా ఈ రోజున పేర్ని నాని కుటుంబాన్ని కూడా వేధిస్తున్నారని చెప్పి జగన్ ట్వీట్ చేశారు.
పేర్నాని కుటుంబాన్ని వీళ్ళు చేసేది ఏముండదు. పేర్నాని అక్కడ చాలా స్ప స్పష్టంగా కనపడుతుంది.
గోడౌన్,
అతను అయ్యా బియ్యం అక్రమంగా ఆయన గోడౌన్లో, ఆయన భార్య జయప్రద పేరుతో ఉన్నటువంటి గోడౌన్లో అమ్ముకున్నట్లు ఉంది.
పీడిఎస్ గోడౌన్
అందుకు అమ్ముకున్నాము మేము అని ఆయన చెల్లించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో మేము అమ్ముకున్నాము, అందుకని మేము కోటి అరవై లక్షలు ఇది ఆయనే చెబుతున్నాడు.
కోటి అరవై లక్షలు
ఏది పేరు నానే చెబుతున్నాడు, మేము అమ్మాము కాబట్టి డబ్బులు చెల్లిస్తున్నాం అంటున్నాడు. ఇంక ఇంక కొత్త ఆధారం ఏం కావాలా? నువ్వు డబ్బులు కట్టినంత మాత్రాన, చెల్లించినంత మాత్రాన నీ దొంగతనం నువ్వు నేరం ఎక్కడికి పోదు పోదుగా.
దొరవ.
నువ్వు నేను దొంగతనం చేస్తే దొరికితే డబ్బులు కడితే, దొరకపోతే నేను దొరలాగా తిరుగుతానంటే కుదరదు కదా. దొరికి నువ్వు దొంగతనం చేసినప్పుడు నీ మీద ఖచ్చితంగా కేసు పెట్టాల్సిందే. దానికి ఏమి ఎవరిని హరాస్ చేయటం కాదు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడం కాదు. చట్టం తన పని తాను చేసుకుపోయింది.